ఆయన ప్రేమకు మరి మనము అర్హులము కాకపోయినా, మనమేమి చేయకపోయినా, రక్షణ కోసం ఈరోజు మనం ఏమో చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడికో వెళ్ళి ఏదో చేసి పుణ్యకార్యాలు చేస్తేనే ఈరోజు మనం పరలోకం వెళ్ళం, రక్షణ రాదు. మనము యేసు క్రీస్తు దేవుడని, మన స్వంత రక్షకుడని, ఆయన మనందరి పాపాల కోసము సిలువలో చనిపోయి తిరిగి మూడు దినం లేచాడని నమ్మిన ప్రతి ఒక్కరిలో మరి ఆయన ఆత్మ, మరి దేవుని రక్షణ మన హృదయాలలో, మన జీవితాలలో మనం పొందుకుంటాం. అదంతా ఏంటంటే కేవలము దేవుని కృప. మన అన్డిజర్వింగ్ లైఫ్స్లోకి దేవుడు ఇచ్చిన ప్రతీది కూడా ఆయన ప్రేమ, ఆయన ఆయన యొక్క క్షమాపణ అంతా కూడా ఆయన కృప అయి ఉన్నది, ఆయన గ్రేస్ అయి ఉన్నది. దేవుని యొక్క చిత్తము మనకు తెలియదు చాలాసార్లు. అయినప్పటికీ ఇంకా గతించిన సంవత్సరం నుండి ఇప్పటిదాకా మేలులు లేక, క్షేమాలు లేక, బాధతో, భయంకరమైన అవమానాలతో ఇంకా మనం జీవిస్తున్నట్లయితే, ఇంకా ఫెయిల్యూర్స్లో ఉంటే, యవనస్తులైన మీరందరూ ఏంటంటే దేవుడు చెప్తున్నాడు, నీ యొక్క జీవితం ఎండిపోయిన బాధలలో నిట్టూర్పు ఎటు వెళ్ళాలో తెలియకుండా దావీదులాగా కుమ్ సొంత కుమారుడు సొంత వారే తరుముతుంటే, సొంత మామ తరుముతుంటే మరి పదిహేను సంవత్సరాలు పిచ్చోడిలాగా తిరుగుతాం. ఈరోజు మన జీవితంలో కూడా ఎటు వెళ్ళాలో తెలియని స్థితిలో మనం ఉంటే దేవుడు అంటున్నాడు, లేదు, నా కృప నిన్ను ఆవరించింది, నా కృప నీకు తోడుగా ఉంది. ఆయన కృప అంటే ఎంతో ప్రెషస్.